హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా నిధులు సిద్ధం, ఖాతాల్లో జమ. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు భరోసా అమలు దశగా కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉండడంతో రైతు భరోసా చెల్లింపుల కోసం పదివేల కోట్ల రుణం సమీకరణ సిద్ధమైంది. భూమి తాకట్టు పెట్టి రుణం పొందాలని నిర్ణయించింది. ఇప్పటికే బ్యాంకుల్లో సంప్రదింపులు ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చినాయని, నెలాఖరులో రుణమాఫీ ప్రభుత్వానికి అదే అవకాశం ఉంది. దీంతో సంక్రాంతి తర్వాత రైతు ఖాతాల్లోకి జమ రైతు భరోసా నిధులు జమ చేయాలనే కార్యాచరణ సిద్ధమవుతుంది. ఇదిలా ఉండగా రైతు భరోసా అమలు రైతు భరోసా నిధులు సంక్రాంతి తర్వాత జమ చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఈ దిశగా ఈ నెల పదహారవ తేదీన అసెంబ్లీ వేదిక రైతుల రైతు భరోసా అమలు మార్గదర్శకాలపై చర్చ చేసి తుది నిర్ణయం తీసుకున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యయన ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం రైతు భరోసా అమలు సిద్ధం వేదికపై ఇప్పుడు దీనిపై అసెంబ్లీలో అన్ని పార్టీలు ప్రారంభ అభిప్రాయాలు సేకరించి తర్వాత పథకం అమలుపై ప్రభుత్వం అసెంబ్లీలోనే ప్రకటించనుంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇదే సమయంలో రైతు భరోసా అమలుకు కావాల్సిన ఆర్థిక వనరులు ప్రభుత్వం సమీకరిస్తుంది. రైతు భరోసా కోసం ప్రభుత్వం రుణమాఫీ రుణం ద్వారా నిధులు సేకరిస్తుంది. ఈ పథకం అమలు ప్రభుత్వానికి దాదాపు పదివేల కోట్లు అవసరం అవుతాయని అంచనా. ఇందుకోసం రైతులకు ఆశ్రమిక మౌలిక సదుపాయాలను స్థలం టీజీఐఐసి దీనంలో భూమిని తాకట్టు పెట్టి పదివేల కోట్ల రుణం తీసుకురావాలని సర్కార్ నిర్ణయించింది. ప్రభుత్వం ప్రతిపాదన మేరకు తొమ్మిది పాయింట్ ఆరు శాతం వార్షిక వడ్డీతో పదివేల కోట్ల అప్పు ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంక్ ముందుకొచ్చింది. సమాచారం ఈ నెలాఖరులో రుణమాఫీ ముందే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ దిశగా ప్రస్తుతం బ్యాంక్ ప్రభుత్వం ఆర్థిక మధ్య సంప్రదింపులు జరుగుతున్నాయి. హైదరాబాద్ నగరంలోని టీఐజీ దినంలో కోకాపేట, రాయదుర్గ ఉన్న నాలుగు వందల ఎకరాల భూముల్ని తన తాకట్టు పెట్టి అప్పు తీసుకురావాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఈ దిశగా ఆర్బీఐ కూడా ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. కానీ వాటిని ఆర్బీఐ వెనక్కి పంపింది. ఆడిటింగ్పై ఆర్బీఐ కొన్ని సందేహాలు తలెత్తుతుంది. ఇటు ఆడిటింగ్ కొలిక్కి వచ్చేలా వ్యవహరిస్తూనే మరోవైపు బ్యాంకులకు కన్వెన్షన్లో సంప్రదింపులు జరిగింది. ఈ నేపథ్యంలోనే ఐసిఐసిఐ బ్యాంకు రుణం ఇవ్వడానికి సిద్ధమైంది. ఈ నెలాఖరు నాటికి ఏడు వేల మంది ఉద్యోగులు పదవి విరమణ పొందుతున్నారు. వారికి రెండు వేల కోట్లు విలువ ప్రయోజనాలు అందించాల్సి ఉంది. ఇది దీంతో ఈ నిధులతో పాటు రైతులకు భరోసా కూడా ఉపయోగపడుతుంది. పదివేల కోట్ల రుణం తర్వాత సమీకరిస్తుంది. దీంతో సంక్రాంతి వేళ రైతు ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ కా వీలుగా ప్రభుత్వం కార్యాచరణ తెలుసడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.